తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లేస్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. స్థానికం నుంచి జాతీయానికి అన్ని వార్తలు ఒక్క యాప్లోనే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ now. Komaram Bheem Asifabad జిల్లా చింతల మానేపల్లి మండలంలో గ్రామ పంచాయతీ యూనియన్ కమిటీ సమావేశం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి శ్రీకాంత్, సభ్యుడు జాడే మోరీశ్వర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెరక శ్రీకాంత్ మాట్లాడుతూ జిల్లాల్లో అనేక మంది పంచాయతీ కార్మికులు ఆన్లైన్లో నమోదు కాలేదని తెలిపారు. వృద్ధ కార్మికుల కుటుంబాలకు ఉద్యోగాలు ఇవ్వాలని, కనీస వేతనం కోతలు ఆపాలని డిమాండ్ చేశారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి పంచాయతీ సిబ్బందిని రెగ్యులరైజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం కనీస వేతనం తక్షణమే అమలు చేయాలని పేర్కొన్నారు. ఈ సమావేశంలో మండల కమిటీ నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ అనేది వర్తించడం లేదు. మరి డిపిఓ గారికి అనేక సార్లు వినతి పత్రాలు ఇచ్చాము. ఇప్పటికైనా డిపిఓ గారు మరి ఇది పంచాయతీ కార్మికులకు సంబంధించి ఇన్సూరెన్స్కు సంబంధించి మరి పూర్తి స్థాయిలో అమలు అమలు అయ్యేటట్టు మరి చొరవ తీసుకోవాలి. అదేవిధంగా కార్మికులు ఎవరైతే అరవై సంవత్సరాల నుంచి మరి ఏజ్ పైబడి ఉన్నారో వాళ్ళ కుటుంబంలో ఒకరి ఒకరిని మరి వాళ్ళ స్థానంలో విధులలో చేర్చుకోవాలి. అదేవిధంగా ఆన్లైన్లో కూడా మరి వాళ్ళ పిల్లల పేర్లు నమోదు చేసి విధులలో చేర్చుకోవాలి. అదేవిధంగా పంచాయతీలో విధులు నిర్వహిస్తున్నటువంటి కార్మికులు అనారోగ్యం చేత బాధపడుతున్నప్పటికీ మరి పంచాయతీ అధికారులకి పర్మిషన్ తీసుకొని హాస్పిటల్ పోయి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్న సందర్భాలలో కానీ మరి కార్మికులకి ఆపరేషన్ అయ్యి అటువంటి అడ్మిట్ అయి ఉన్న సందర్భాలలో కూడా మరి వేతనాల్లో ఇచ్చేదే చాలీ చాలని వేతనం ఈ తొమ్మిది వేల ఐదు వందల రూపాయలలో మరి కుటుంబాలను పోషించుకోలేక కార్మికులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి ఆ కార్మికునికి అనారోగ్యం పాలై హాస్పిటల్కు వెళ్ళి పర్మిషన్ తీసుకున్నప్పటికీ కూడా మరి వేతనాలలో కోత అనేది విధిస్తూ ఉన్నారు పంచాయతీ సెక్రటరీలు. మరి ఇది కొంచెమైనా మానవత్వం లేకుండా కోత విధిస్తూ ఉన్నారు. మరి ఇది జిల్లా అధికారులు, జిల్లా డిపిఓ గారు మరి పర్యవేక్షించి ఇలాంటి కార్మికులు పంచాయతీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎవరైనా అనారోగ్యం చేత బాధపడితే మరి వారు హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నట్లయితే అనారోగ్యం బాగా లేకున్నా మరి పర్మిషన్ తీసుకొని మల్టీపర్పస్ విధానం రద్దు చేయాలి. కార్మికులకు మరి ఏదైతే ఈ రానున్నటువంటి ప్రభుత్వం ప్రకటించే పిఆర్సీలో గ్రామ పంచాయతీ కార్మికులను ఇంక్లూడ్ చేయాలి. మరి అదేవిధంగా సుప్రీంకోర్టు జీవో ప్రకారం కనీస వేతనాలు కూడా అమలు చేయాలని చెప్పి చెప్తా ఉన్నాము. జిల్లా డిపిఓ గారి పరిధిలో ఉన్నటువంటి ఇన్సూరెన్స్ అంశం విషయం కానీ, వేతనాలు కోత విషయం సంబంధించి కానీ, ఆదివారం సెలవు విషయం సంబంధించి కానీ ఇవి డిపిఓ గారు చొరవ తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలి. లేని పక్షంలో జిల్లా కేంద్రంలో స్థానిక సమస్యలకు సంబంధించి మరి జిల్లా కేంద్రంలో కూడా మరి సమస్యలు స్థానికంగా డిపిఓ గారు పరిష్కరించకపోతే ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల ప్రకారం కూడా రాష్ట్ర ప్రభుత్వం హామీలు అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.